yadadri Sri Lakshminarasimhaswamy ఆలయ ఈవో భాస్కర్ రావు కొండపై నుండి రెండవ ఘాట్ రోడ్ ద్వారా కొండ కిందికి స్వయంగా నడుచుకుంటూ వచ్చారు. భక్తుల సౌకర్యార్థం రెండవ ఘాట్ రోడ్లో ఉన్న విద్యుత్ దీపాలకు మైక్ సెట్లు మరియు లైట్లు పనులు పరిశీలించుకుంటూ కొండ కిందికి గల శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మండపం వద్ద స్వామివారి హుండీ లెక్కింపు ప్రక్రియ పరిశీలించారు. అదేవిధంగా yadadri కొండపై గల బస్టాండ్లో ఉన్న సెల్ కౌంటర్ పక్కనే భక్తుల కోసం సమాచార కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. దర్శనం, పూజా సమయాలు, టికెట్ల ధరలు, ప్రసాద విక్రయశాల, ప్రధాన బుకింగ్ కౌంటర్, ధర్మ దర్శనం, వీపీ దర్శనం, బ్రేక్ దర్శనాలకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు ఈ సమాచార కేంద్రంలో భక్తులకు వివరించేలా అధికారులు చేపట్టారు. 1-2 రోజుల్లో ఈ సమాచార కేంద్రాన్ని ప్రారంభించనున్నారు.
పరమన్నాఢ్యం వీర్యము తేనాహం మధునో పరమో మదవ్యోసాగిః
అమృతాభిధానమసి
నమసి
రౌరవే
పుణ్యనిలయే పద్మార్బురనివాసిన అర్ధినా.